ఎవరో ఎక్కడో వీడియోలో చెప్పారు, మార్నింగ్ లెగిసిన ఫస్ట్ హాఫ్ అన్ అవర్లోనే ప్రోటీన్ తీసుకోవడం బాడీకి ఎంతో అవసరమంట. మళ్ళీ రెండున్నర నెలల తర్వాత పెద్ద కారు బయటికి తీస్తున్నాను. స్టార్ట్ అవుతుందో లేదో అనుకున్నాను కానీ బాగానే స్టార్ట్ అయింది బుజ్జిముండ. పొద్దున్నే టిఫిన్ కింద ఉప్మా తిన్నాను. వేడిగా ఎంత బాగుంటుందో చల్లారినప్పుడు అంత కష్టంగా ఉంటుంది. అను వాళ్ళ తమ్ముడు మా బావమరిదికి పాప పుడితే చూడటానికి తణుకు వెళ్తున్నాము. ఆ మధ్యదారిలోనే వేడిగా ఎవడో సమోసా వేయటం చూసి ఆగలేక రెండు సమోసా తీసుకుని తిన్నాను. మా అత్తగారు, వదిన గారు, నిక్కి, అను అందరం కలిసి వచ్చాం. ప్రస్తుతానికి అనుకి ఫిజియోథెరపీకి బ్రేక్ ఇచ్చాం. మేమే ఇంట్లో ఫిజియోథెరపీ చేయిస్తున్నాం. నార్మల్ లైఫ్ని నార్మల్గా లీడ్ చేయించడమే మా ఫిజియోథెరపీ అనమాట. పాప నిన్నే పుట్టిందండి. మేం పాపను చూడటానికి వాళ్ళతో చెప్పకుండా సర్ప్రైజ్గా వెళ్తే వాళ్ళు మమ్మల్ని చూసి అను వచ్చినందుకు చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు. అందరూ తప్పుగా అనుకుంటున్నారు కానీ మా బావమరిదికి పాప కాదండి, బొమ్మ పుట్టింది. అంత అందంగా ఉందమ్మ మా మేనకోళ్ళు. దిష్టి తీయండమ్మ కొంచెం. ఇంకా తిరిగి వచ్చే ప్రయాణంలో తణుకులో ఏ రెస్టారెంట్లో తింటే బాగుంటుందా అని వెతుకుతుంటే తిందాంరా అనే రెస్టారెంట్ కనబడింది. తిందాం రా అన్నా కూడా రాకుండా ఉంటానా, మా వాళ్ళందరినీ లాక్కుని పోయాను. ఓ అబ్బో, ఎల్లకాలం స్టూడెంట్స్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంట. పార్టీ స్పేస్ ఉందంట, మండీ ఉందంట. రాజమండ్రికి ఏం తీసుకోలేదు తమ్ముళ్ళు. తిందాం తిందాం, మేమందరం కూడా రెడీగానే ఉన్నాం. ఇక్కడ రివ్యూ ఎలా అడుగుతున్నారో చూడండి. మేము రివ్యూ ఇవ్వాలంటే ముందు తినాలి కదా. తణుకులో తిందాం రా రెస్టారెంట్లో అసలు ఏం తిన్నామో తెలుసుకోవాలంటే పార్ట్ టూ చూడాల్సిందే. తణుకులోని తిందాంరా ఫ్యామిలీ రెస్టారెంట్కి వచ్చిన వెంటనే వాళ్ళు మనల్ని గుర్తుపెట్టారండి. మేమందరం కూడా మీ ఫాలోవర్సేనండి, మీరేం ఆర్డర్ ఇవ్వద్దు, మా దగ్గర ఉన్న స్పెషల్స్ అన్నీ తీసుకొచ్చి మీ ముందు పెడతాం, టేస్ట్లు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి అన్నారు. ఇది తిందాంరా రెస్టారెంట్ వాళ్ళ స్పెషల్ స్టార్టర్ అండి. చికెను, మటను, ప్రాన్స్ కలిపి చేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ఒక్క స్టార్టర్తోనే మూడు రకాల స్టార్టర్లు తిన్న ఫీలింగ్ కలుగుతుంది. నాకేమీ నాన్ వెజ్ టేస్ట్లు తెలియవండి. అనూకి నచ్చిందంటే తణుకులోని ప్రతి అమ్మాయికి నచ్చుతాయి అనేది నా ఫీలింగ్. సన్ రైజ్ చికెన్ ఇది కూడా మా వాళ్ళకి అదిరిపోయిందంట. రాజమండ్రిలో ఎప్పుడు ఇలాంటిది తినలేదని చెప్పి లొట్టలేసుకుని మరీ తినేస్తున్నారు. మెట్ట మధ్యాహ్నం, వీకెండ్ కూడా కాదు, అయినా సరే ఈ జనాలను చూస్తుంటే అర్థమవుతుంది ఇక టేస్ట్లు వాళ్ళకి ఎంత బాగా నచ్చుతున్నాయో. మధ్యలో నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ కోసం వెయిటింగ్. వాళ్ళు ఏం తెస్తారో చెప్పట్లేదు, మేము ఏం తినబోతున్నామో తెలియట్లేదు. ఇది వచ్చేసి క్రిస్పీ చికెన్, ఇది కూడా అదిరిపోయిందంట. వెంటనే మా వాళ్ళని అడిగాను, ఏంటి ఏం తిన్నా బాగుంది అంటున్నారు, మొహమాటానికి చెప్తున్నారా అని. వాళ్ళు ఒకటే చెప్పారు, దేని ఫీల్ దాందే, దేని టేస్ట్ దాందే, దేని ఫ్లేవర్ దాందే అని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చికెన్ స్టిక్స్. ఇన్నెందుకండి బాబు వద్దని మొత్తుకుంటూనే ఉన్నాను, అయినా సరే ఏం పర్లేదని అందిస్తూనే ఉన్నారు. ఈ చికెన్ స్టిక్స్ మాత్రం మా అబ్బాయికి తెగ నచ్చేసాయి. బయటికి క్రిస్పీగా లోపలికి మెత్తగా చాలా చాలా బాగుందంట మా వాడికి. అయ్య బాబాయ్, వీళ్ళ దగ్గర ఎన్ని రకాల వెరైటీ చికెన్ స్టార్టర్స్ ఉన్నాయండి బాబు. ఇది లూయిస్ స్టిక్ చికెన్ అంట, ఇది కూడా కుమ్మేసిందంట. ఈ స్టార్టర్లో గ్రేవీ హైలైట్ అంట అసలు. ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా థర్టీ ఫస్ట్ మెయిన్ నూట యాభై రూపాయలకే స్టార్టర్స్ని అందిస్తున్నారు వీళ్ళు.
ఏంటి తణుకులో ముందు నాన్ వెజ్జే సర్వ్ చేస్తారా? ఐదు నాన్ వెజ్ స్టార్టర్స్ తర్వాత నా వెజ్ ఐటెం వచ్చింది. ఆగలేక చచ్చినప్పటి వరకు. వీళ్ళ దగ్గర అన్ని ఫ్యామిలీ రెస్టారెంట్ రుచులేనండి, కమ్మగా ఉన్నాయి. ఇంకా మెయిన్ కోర్స్ కింద మా వాళ్ళకి స్పెషల్ చికెన్ బిర్యానీ ఇచ్చారు. బిర్యానీ విడిగా, చికెన్ కర్రీ విడిగా. అది సరిపోదేమో అని వాళ్ళే డిసైడ్ అయిపోయి పొట్లం బిర్యానీ కూడా ఒకటి ఇచ్చేశారు. దీంట్లో చికెన్ని కైమాలా కొట్టి వేస్తారంట. దానివల్ల ప్రతి ముద్ద ముద్దలోనూ చికెన్ తిన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా వాళ్ళకి పొట్లం బిర్యానీ వడ్డించేశాక నా కోసం స్పెషల్గా వేరే బిర్యానీ తెప్పించారు. తణుకులోనే ఫస్ట్ టైం అంట వెజ్ మటన్ బిర్యానీ. అచ్చు మటన్ లాగే అనిపించే వెజ్ ముక్కలంట. ఫస్ట్ రెండు మూడు ముక్కలు తినే వరకు అదోలా అనిపించింది, తినగా తినగా బాగా నచ్చేసింది. ఇంకా Tanuku non veg fans destination తిందాం రానే అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇంకా మన మండీ సెటప్ పైన ఉంది చూద్దురని తీసుకెళ్లారు. ఒకసారి నాలుగు బ్యాచ్లకు సరిపడా మండీ సెటప్ని ఏర్పాటు చేశారు. ఇంక ఇదంతా పార్టీ ఏరియా అనమాట. ఒకే రెస్టారెంట్లో ఇన్ని వసతులు ఉండటం అది కూడా తణుకులో భలే ఆశ్చర్యంగా అనిపించింది. వీళ్ళ కిచెన్లో నాన్ వెజ్ పాత్రలు సపరేటు, వెజ్ పాత్రలు సపరేటు. ఆ విషయంలో అయితే వెజ్ వాళ్ళు పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు. Thank you so much అండి, నన్ను కేరింగ్గా చూసినందుకు కాదు, మీ రెస్టారెంట్ మీద ఇంత కేర్ తీసుకుంటున్నందుకు. టాటా, తిందాం రా, మళ్ళీ తప్పకుండా కలిసి తిందాం. ఇంకా ఆ తర్వాత అక్కడే తణుకులో ఉండే మన ఫాలోవర్, మన ఫ్రెండ్, మన ఆత్మీయులైన నందగోకుల్ కిరణ్ గారిని కలవడానికి వాళ్ళ ఫ్యాక్టరీకి వెళ్ళాం. అక్కడ వాళ్ళ ఫాదర్ని కలవడం, ఫ్యాక్టరీని చూడటం, రిలేటివ్స్ని పరిచయం చేయడం, అబ్బో క్షణాల్లోనే అన్నీ ముగించేసుకుని సంతోషంగా సాగనంపారు. మేము వచ్చే దారిలో మా కళ్ళ ముందే లారీ వాడు కారును గుద్దేశాడు. లక్కీగా ఎవరికి ఏం జరగలేదు. మొత్తానికి రెండు నెలల తర్వాత మా అత్తగారు వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర దేబెట్టాం. ఇంకెక్కడి నుంచి పని భారం అంతా నా మీద పడబోతుంది. రెస్టారెంట్లో చూపించినవన్నీ అక్కడే తినేసాం అనుకుంటున్నారా? లేదండి, సగమే తినగలిగా, మిగతా సగం ఇంటికి తెచ్చేసుకున్నాం. ఇంకింత హెవీ ఫుడ్ తిన్న తర్వాత హాఫ్ ఐస్ క్రీమ్తో హ్యాపీ ఎండింగ్ ఇచ్చాను. టాటా, బాయ్.